అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని, దేవుని సన్నిధిలో ప్రతిదినము వర్ధిల్లాలని మీకోసం మేము అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి మనందరం కూడా ఈ పునరుద్ధాన దినంలోనికి ప్రవేశించడానికి మన దేవుడు సహాయం చేశాడు. నిన్నటి దినాన పిల్లలతో సమయం ఎలా గడపాలి, దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన బహుమానాన్ని ఎలా మనం వాడుకోవాలో, అంతేకాదు దేవుని సన్నిధిలో మనందరం కలిసి కుటుంబ ప్రార్థన చేయాలి అనేటువంటి అంశంపై మనం మాట్లాడుకోవటం జరిగింది. కాబట్టి ఈరోజు దానిలో భాగంగా మీరు ఏ చర్చికి అయితే వెళ్తూ ఉన్నారో ఖచ్చితంగా మీ కుటుంబం అంతా కలిసి వెళ్ళండి. దేవుని గొప్ప ఆశీర్వాదం మీతో ఉంటుంది. బైబిల్లో కీర్తనలు 19వ అధ్యాయం మొదటి 4 వచనాలు చదువుతా ఉన్నాను, జాగ్రత్తగా చూడండి. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినపడదు. వాటి కొలనూలు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. గమనించండి, ఈ 4 వచనాల్లో దేవుడు చేసినటువంటి సృష్టి యొక్క ఆంతర్యం, అంతేకాదు సృష్టి యొక్క గమనాన్ని దావీదు మనకు తెలియచేశాడు. ఒక్కసారి కనుక మనం మనిషికి వెళ్ళి చూస్తే మనిషి రూపం కానీ మనిషి ఎనాటమీ కానీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు మనిషి యొక్క జ్ఞానం, తన బ్రెయిన్ లోపల జరిగేటువంటి న్యూరల్ స్కీమా, ఇవన్నీ ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అంతేకాదు, సైన్స్ మనకు తెలుసు కాబట్టి ఈ ప్రపంచంలో దేన్ని చూసినా దేవుడు సృష్టి ఇంత బాగా చేస్తాడా అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది. ఒక చిన్న మాట, మన భూమి కొన్ని వేల కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతూ ఉంది, కానీ భూమి మీద ఉన్న మనం అలాగే ఉన్నాం.
చూడండి, మనం ఫ్యాన్ వైపు చూసినప్పుడు ఏదైనా ఒక వస్తువు గనక ఫ్యాన్కి ఇసిరేసినా తగిలించినా దానితో పాటు అది కూడా తిరుగుతూ ఉంటుంది కదా. మరి అలాంటిది కొన్ని వేల కిలోమీటర్ల స్పీడ్తో వెళుతున్నటువంటి భూమిపైన ఈరోజు మన ఇల్లు, మన కారు, మన కళ్ళ ముందు ఉన్నటువంటి బిల్డింగ్ ఎలా ఉందో రేపు కూడా అలాగే ఉంది. కొన్ని సంవత్సరాల క్రితము, కొన్ని సంవత్సరాల తర్వాత. ఎంత ఆశ్చర్యమో కదా. ఒక్క క్షణం భూమి కనుక ఆగిందా ఎంతో భయంకరమైనటువంటి ప్రమాదాలు జరుగుతాయి. అప్పుడప్పుడు మనం వార్తలు వింటూ ఉంటాం, భూకంపం కలిగింది అని. అలాగే సృష్టిలో ఉన్నటువంటి భూమి, సూర్యుడు, గ్రహాలు, నక్షత్రాలు అవన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేసినటువంటి కక్షలో అవి తిరుగుతూ ఉన్నాయి. ఒక మనిషికి కావలసినటువంటి టెంపరేచర్ ఎంత కావాలో దేవుడు అంత టెంపరేచరే పంపిస్తాడు. అంతేకాదు, మనిషికి కావలసినటువంటి ప్రతి ఈవిని, ప్రతి అవసరాన్ని, అనగా సృష్టి మొత్తం కూడా దేవుని మాట వింటూ మనిషి కోసం పనిచేస్తున్నాయి. ఏ సీజన్లో ఏ ఫ్రూట్ కావాలో, ఏ సీజన్లో ఎంత టెంపరేచర్ ఉండాలో, ఏ సీజన్లో ఎలా ఉండాలో దేవుడు ఋతువులను అలాగే ప్రతి సీజన్ను తయారు చేశాడు. ఆలోచిస్తే సృష్టి అంతా దేవుని మాట వింటున్నాయి. పక్షులనేమి, చెట్లేమి, ఆకాశమేమి, నక్షత్రాలేమి, సముద్రాలేమి, కానీ ఎవరి రూపంలో తయారు చేయబడ్డ మనము, అంటే దేవుని రూపంలో తయారు చేయబడినటువంటి మనం, మన కోసం సృష్టి అంతటిని సృష్టించిన మన దేవుడు. కానీ దేవుని మాట మనం విననొల్లని వారిగా ఉన్నాం. ఇక్కడ చదివితే ఆకాశములు దేవుని మహిమను వివరిస్తూ ఉన్నాయి. It's true, దేవుడు గొప్ప దేవుడు. మరి ఈ పరిశుద్ధ దినాన మన దేవుణ్ణి మనం స్తుతించాలి. సృష్టి అంతా కూడా లోబడి దేవుని నామాన్ని మహింపరుస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు ఆయన రూపంలో తయారు చేయబడినటువంటి మనము ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించాలి. ఆయన మనల్ని సజీవుల్లో లెక్కలో ఉంచినందుకు, మన జీవితంలో ఒక దినాన్ని ఎక్స్టెండ్ చేసినందుకు, అంతేకాదు మనల్ని మనకిచ్చినటువంటి రక్షణను బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. మనకిచ్చినటువంటి కుటుంబ వ్యవస్థను బట్టి దేవుణ్ణి స్తుతించాలి. మనకొచ్చిన ఉద్యోగాన్ని బట్టి, మనకొచ్చిన చదువును బట్టి, మనకొచ్చిన ప్రతి దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. అంతేకాదు, మనల్ని ఒక సంఘంలో చేర్చి మన కోసం ఒక మంచి దేవుని సేవకులను పెట్టి వారి ద్వారా ప్రతి దినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, మనకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మన సంఘం మన కోసం ప్రార్థన చేస్తూ ఉంది.
ఇంతకంటే ఏం కావాలండి? దేవుడిచ్చినటువంటి గొప్ప కృపను మనము గుర్తు చేసుకొని ఆయన మీద విశ్వాసం ఉంచి ప్రతిదినము ప్రతి విషయంలో ఆయనను స్తుతించాలి. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ప్రభా, నైనా నిన్నటి వాక్యం విన్నటువంటి నీ బిడ్డలు ప్రభా, కుటుంబాలు కుటుంబాలుగా నైనా నేడు నీ సన్నిధిలోకి రావటానికి సహాయం చేయండి. వారి కుటుంబాలను కట్టండి. ఆత్మీయ జీవితంలో వారికి దాచబడినటువంటి మేలును దయచేయండి. నాయనా నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క వ్యక్తిలో ప్రభా నీ వెలుగు నింపమని అడుగుతూ ఉన్నాం. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, అంతేకాదు సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ముఖ్యంగా మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. Thank you. God bless you. Amen.